ద్వితీయోధ్యాయ ప్రారంభ. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ వ్రతము ఆచరించిన వారి కథ చెప్తాను, శ్రద్ధగా వినుడు. పూర్వము కాశీనగరమున ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు మిగుల దరిద్రుడగుట చేత అన్నవస్త్రములు లేక ఆకలిచే బాధపడుచు ప్రతి ఇల్లు కూడా తిరుగుతూ ఉండేవాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టములను అనుభవించుట చూసి తాను కూడా ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును పొందినవాడై ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీవు వేద విదుండవై ఉండి ఇట్లు దరిద్రము అనుభవించుచూ తిరుగుచుంటివేమి అని అడిగాను. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటనచే జీవించుచున్నాను, చాలా కష్టములు పడుతూ ఉన్నాను. నా దరిద్రము పోవుటకు ఏమైనా ఉపాయము చెప్పుము అని ఆ బ్రాహ్మణుణ్ణి అడిగాను. ఓ బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుణ్ణి సేవించినచో నీ కష్టములెల్లా తొలగిపోవును. ఆ సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరింపుము అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతమును ఆచరించు విధానము కూడా చెప్పి అక్కడనే అదృశ్యమైపోయెను. అది విని ఆ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రతమును రేపు చేసేదను అని తన మనస్సులో సంకల్పించుకున్న వాడై ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా ఎట్లో కాలము గడిపి మరునాడు ప్రాతకాలమున లేచి నిత్యకృత్యములన్నీ నెరవేర్చుకున్నవాడై ఆ రోజు తప్పక సత్యనారాయణ స్వామి వ్రతము చేయుదును అని తన మనస్సున మరలా సంకల్పించుకొని భిక్షాటనమునకు బయలుదేరను. ఆ దినమున ఆ బ్రాహ్మణునకు చాలా ద్రవ్యము లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించెను. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములన్నీ తొలగిపోగా సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించెను. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసమున విడువక సత్యనారాయణ స్వామి వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచుండెను. ఈ విధంగా ప్రతి మాసము సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచుండుట వలన ఆ బ్రాహ్మణుడు మహా ఐశ్వర్యవంతుడు అగుటయే గాక సకల పాపముల నుండి విముక్తి పొందినవాడై ఆంత్యమున మోక్షమును పొందెను. ఈ వ్రతమును ఆచరించిన వారు ఆ బ్రాహ్మణుని వలనే సకల దుఃఖముల నుండి విముక్తి పొందిన వారే సుఖంగా ఉందురు. ఓ మునులారా, ఆ విధంగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రతమును ఇప్పుడు మీకు తెలిపితిని అని సూతమహాముని చెప్పిరి. మరలా ఆ మునులు సూతమహామునితో ఈ విధంగా అడిగిరి, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుని వలన ఎవరైనా విని ఎవరైనా ఈ వ్రతము చేసినచో అది కూడా మాకు సవిస్తరంగా తెలుపము అని కోరిరి. ఆ విధంగా సూత మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మునులారా, ఆ వ్రతము ఎవరి ఎవరిచే చేయబడిందో చెప్తాను, శ్రద్ధగా వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేయుచుండెను. బంధువులు స్నేహితులు వచ్చి ఆనందముతో వ్రత కథలన్నీ వినుచుండిరి. ఆ విధంగా బ్రాహ్మణుడు వ్రతము చేయుచుండగా కట్టెలమ్ముకొని జీవించువాడొకడు వచ్చి కట్టెల కావడి వీధిలోనే ఉంచి లోపలికి వచ్చి ఈ వ్రతము చూసెను. కట్టెలమ్మువాడు మిగుల ఆకలి దప్పులతో ఉండి బ్రాహ్మణుడు చేయుచున్నదంతా కూడా చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న వ్రతమేమి? ఈ వ్రతమును చేసిన ఏమి ఫలితము కలుగును? దయతో విషయమంతా కూడా సవిస్తరంగా తెలుపుమని ప్రార్థించెను. ఓయి, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా ఆ కట్టెలమ్మవాడు మిగుల సంతోషించి దాహము తీర్చుకొని ప్రసాదము కూడా తీసుకొని భోజనము చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయెను. కట్టెలమ్మవాడు సత్యనారాయణ స్వామి వ్రతము చేయుటకు నిశ్చయించుకొని మరునాడు ఆ కట్టెల మోపు భుజంపై పెట్టుకొని ఈ దినము ఈ పుల్లలమ్మిన ధనాన్నంతా వెచ్చించి సత్యనారాయణ స్వామి వ్రతము చేసేదను అని తన మనసులో సంకల్పించుకొని పట్టణంలోనికి బయలుదేరిపోయెను. కట్టెలమ్మవాడు ఆ దినము ధనవంతులున్న వీధిలోకి పోయి కట్టెలమ్మగా పూర్వపు దినము కంటే రెట్టింపు ధనము వచ్చెను. అందులకతడు మిగుల సంతోషించి ఆ వ్రతానికి కావలసిన అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలైన వంటివి తీసుకొని ఇంటికి చేరెను. తరువాత అతడు తన బంధుమిత్రాదులనంతా ఆహ్వానించి యథావిధిగా సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించెను. ఆ వ్రత ప్రభావం వలన అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను, సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల సుఖములు అనుభవించి ఆంత్యమున స్వర్గలోకమునకు చేరుకొనెను. ద్వితీయోధ్యాయ ప్రార సమాప్త.